హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata అండి. ఇవాళ సండే కదా, టైగర్ ప్రాన్స్ biryani చేశాను. చాలా అంటే చాలా బాగుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. టైగర్ ప్రాన్స్ అంటే మ్యాక్సిమం కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. సో అది జాగ్రత్తగా చేసుకుంటేనే బిర్యానీ కానీ కర్రీ కానీ మనకి మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్టీగా వస్తుందండి. నేను ఈ టైగర్ ప్రాన్స్ని ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, చూసేయండి. మనం ప్రాన్స్ని ఇలా తొక్క వలుచుకున్న తర్వాత నైఫ్తో కట్ చేసుకుని పైన ఒక లేయర్ లాంటి చిన్న దారం లాగా ఉంటుంది. ఇది దీని నిండా ఇసుకుంటుందన్నమాట. ఇది మనం రిమూవ్ చేసేసుకుని మనం కర్రీని కానీ బిర్యానీ కానీ ప్రిపేర్ చేసుకోవాలండి. సో అది మట్టికి మర్చిపోకుండా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కలుపుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బిర్యానీ చేయడానికి ఒక మందపాటి గిన్నెని, కొంచెం పెద్ద గిన్నెని తీసుకుని ఒక కప్పు వరకు, అంటే దగ్గరగా ఆల్మోస్ట్ ఒక పావు వరకు ఆయిల్ పడుతుంది. కొంచెం క్వాంటిటీలో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఈ రొయ్యలన్నిటినీ కూడా మనం ఈ ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి ఫస్ట్. తర్వాత బిర్యానీ తాలింపు వేసుకోవడానికి బిర్యానీ మసాలాలన్నీ కూడా అదర్గా ఇంకొక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ బిర్యానీ మసాలాలన్నీ వేయించుకుని, అలాగే ఇందులోకి పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 5 నుంచి 6 పచ్చిమిర్చి అండి. ఘాట్లు మాత్రమే పెట్టుకోండి, చీరుకుంటే మీకు స్పైసీ ఎక్కువైపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం రొయ్యలను చూద్దాము. ఈ రొయ్యల్లో మనకి వాటర్ మ్యాక్సిమం అబ్జర్వ్ అయిన తర్వాత ఇందులోకి 3/4 కేజీ రైస్ చేస్తున్నానండి నేను. అలాగే ఒక గ్లాస్కి ఎంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందో చూసుకుని నేను 3 టేబుల్ స్పూన్లు, అంటే చిన్న టేబుల్ స్పూన్ తీసుకుని 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 3 టేబుల్ స్పూన్ వచ్చేసి బిర్యానీ మసాలాని యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి బాగా వేయించుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి, లేదంటే బిర్యానీ పచ్చి స్మెల్ వస్తుంది. So please note this point. అలాగే 3 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నాను. ఎందుకు అని అంటే మీరు ఇంక ఇందులోకి కర్రీ ఏమీ యాడ్ చేసుకోని అవసరం లేదనమాట. వట్టి స్పూన్ వేసుకుని బిర్యానీ తినేయవచ్చు, అంత బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని వేయించి పెట్టుకున్న బిర్యానీ మసాలాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా ఈ రొయ్యలలో వేసేసుకుని ఒకసారి మనం ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత బాగా ఫ్రై అవనిచ్చి ఇందులోకి ఒక గుప్పుడు పుదీనాని, ఒక గుప్పుడు కొత్తిమీరని ఫస్టే వేసేసుకొని ఇవి కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ ప్రాన్స్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టుకున్న రైస్ని ఈ రొయ్యలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి ఈ మసాలాలు బియ్యము కలిపి అంత బాగా మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ రైస్లోకి ఒక గ్లాస్కి 2 గ్లాస్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో రెగ్యులర్గా మనం సన్న బియ్యం వాడతాం కదండి రైస్ కొరకు, అవి మాత్రమే యూస్ చేశాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్ కనుక యూస్ చేస్తే మీరు దానికి తగ్గ కొలత వాటర్ పోసుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి వచ్చేసి 2 గ్లాసులు వాటర్ పడుతుంది కదా, అలాగా ఈ జగ్గు వచ్చేసి 2 గ్లాసులు వాటర్ పడుతుంది. ఇలాగా ఈ జగ్గుతో 3 జగ్గుల వరకు నేను వాటర్ వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం రైస్ వాటర్ మొత్తం ఒకసారి గరిటె పెట్టి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడే ఒకసారి సాల్ట్ మీరు టెస్ట్ చేసుకోండి, తర్వాత వేసుకోవడానికి కుదరదు కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం 20 to 25 minutes లో ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఒక్క 2 మినిట్స్ ముందే మీరు ఒకసారి మూత తీసుకుంటే మనకి ఆయిల్ మసాలా ఒకసారిగా సెపరేట్ అయిపోతుంది, ఒక పక్కకి పోతుంది. ఒకసారి అన్నం చిదిమిపోకుండా, అంటే ముక్కల కింద విరిగిపోకుండా గరిటెతోటి ఒకసారి కలుపుకొని ఇలా మనం సర్దుకుంటే సరిపోతుందండి. మనకి మసాలా అంతా మనకి రైస్ అంతా పడుతుందనమాట. ఫైనల్గా కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుని మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే వేడి వేడి యమ్మీ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సీరియస్లీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను రెగ్యులర్గా ప్రాన్స్ బిర్యానీ ఇలానే చేస్తాను. మీకు రెస్టారెంట్ కూడా ఎంత బాగుండదేమో అంత బాగుంటుందన్నమాట. ఉప్పు కారం రైస్తో పాటు రొయ్యలకు కూడా బాగా పడుతుంది. సో మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు కానీ ఎవరైనా వస్తే కనుక ఇలా చేసి పెట్టండి. వాళ్ళు మళ్ళా మళ్ళా రొయ్యల బిర్యానీ మిమ్మల్నే చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.